హలో ఫ్రెండ్స్, ఇక్కడ నేను బత్తాయి చెట్టుని వీడియో తీస్తానండి. ఇది ఎందుకు తీస్తానంటే అసలు కాయలు చాలా ఎక్కువ వచ్చేసాయండి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయన్నమాట. ఇది ఎక్కడిదంటే చెట్టు మా తమ్ముడు వాళ్ళ గార్డెన్లోదండి. ఇది ఊరినే మాట్లాడదామని వెళ్ళినప్పుడు కాయలు ఇలా కనిపించాయి అనమాట. చాలా కాయలు ఉన్నాయి. సరే ఒకసారి వీడియో తీసి చూపిద్దామని తీసాను. ఇవి మొదలు కూడా చూపించాను కదా మీకు. అసలు ఆ కాయల బరువుకి కొమ్మలన్నీ వంగిపోతున్నాయి అనమాట. చూడండి, ఇప్పుడిప్పుడే కొంచెం కలర్ వస్తున్నాయి, దోరగా ఉన్నాయి. అసలు అంటే ఇంత గుత్తులు గుత్తులుగా ఉంటాయి అని నేను చూడలేదండి ఇంతవరకు. చూడలే, అంటే వీడియోస్లో చూసానంటే డైరెక్ట్గా అయితే చూడలేదు. వీడియో తీసి మీ అందరితో పంచుకోవాలనిపించింది, అందుగురించే వీడియో అయితే తీశాను. అసలు ఇగో చూడండి, అసలు ఎంత పెద్ద పెద్ద గుత్తులో. అలాగే ఈ కాయలు అయితే చాలా తీయగా కూడా ఉంటాయండి. ఇప్పుడే కొంచెం కలర్ వస్తున్నాయి, ఇంకొంచెం కలర్ వచ్చిన తర్వాత ఇలా ఉన్నప్పుడు తిన్నా కూడా పులుపు అనేది ఉండదండి ఈ కాయలు. కాయలు అయితే తిన్నాను కానీ ఇలా అయితే చూడలేదు. అసలు చెట్టు అంతా కూడా గుత్తులు గుత్తులుగా వచ్చేసి చాలా అంటే చాలా చూడటానికి ఎంత బాగా అనిపించిందో. చెట్టు కొమ్మలు చూసారు కదా ఎంత కింద కొంగిపోయాయో. ఇది పైదాకా ఉన్నాయి కొమ్మలు, ఇంకా పైన అయితే సరిగ్గా కనిపించట్లేదు కానీ కింద అయితే మాత్రం కనిపిస్తుంది. చూసారు కదా, చుట్టూ ఉన్నాయన్నమాట. చెట్టు చుట్టూ కూడా కొమ్మలు ఇలాగ వంగిపోయి చూసారు కదా. మొదలు చూడండి, అదిగోండి, బాగా లావుగా కూడా లేదు మొదలు, కానీ చూడండి ఎంత పెద్ద పెద్ద గుత్తులు వచ్చాయో కాయలు. చాలా బాగున్నాయి కదా. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.